హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. టాపిక్లోకి వెళ్ళే ముందు నాది ఒక రిక్వెస్ట్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇంతకుముందు ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and support me on YouTube. ఈ వీడియోకైతే నేను లైక్స్, సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఈజీగా మనీ సంపాదించుకోండి అని ఆన్లైన్లో రకరకాల స్కీమ్స్ వస్తున్నాయి. అవి ఎట్లాంటివి అంటే వన్ టైం ఇన్వెస్ట్ చేయండి, ఆ తర్వాత మీకు మనీ వస్తూనే ఉంటాయి, ఇందులో జాయిన్ అవ్వండి అని ఈ స్కీమ్స్ని ఎవరైతే రన్ చేస్తారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిందే సేమ్ అలాంటిదే రీసెంట్గా ఒకటి aso అనే కంపెనీ వచ్చింది. మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు అందులో ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళకి డబ్బులు కూడా వస్తున్నాయి. వాళ్ళు ఎలా ఇన్వెస్ట్ చేశారంటే ఒకవేళ 20,000 పెడితే రోజుకి 750, 6,000 పెడితేనేమో రోజుకి 200, ఇలా డైలీ ఇస్తారంట. అది ఎన్నాళ్ళు అంటే వాళ్ళు చెప్పలేకపోతారు, అది ఎన్నాళ్ళైనా వాళ్ళు ఇస్తారంట. అంటే అది నమ్మడం కూడా కుదరదు అన్నట్టు. 20,000కి రోజుకి 750 అంటే ఒక నెల రోజుల్లోనే మన డబ్బులు మనకు వచ్చేస్తాయి. ఆ తర్వాత ఎన్నాళ్ళు అయినా సరే వాళ్ళు ఇచ్చుకుంటే వెళ్తున్నారంట. సో అట్లా జరుగుతుంది. ఇక్కడ ఈ ఏరియాలో aso అని చెప్పారు, వేరే ఏరియాలోనేమో వేరే స్టేట్లో కానీ వేరే ఎక్కడో కానీ ఇంకొక పేరు, ఇంకొక కంపెనీ పేరుతో ఈ జనాల ముందుకి రావడం జరుగుతుంది. అంటే కంపెనీ వేరే, కంపెనీ వేరు, స్కీమ్ వేరు, మొత్తానికైతే వాళ్ళ ఏదో దారులు వేరైనా సరే గమ్యం ఒకటేలాగా, వాళ్ళ పేర్లు కంపెనీలు వేరైనా సరే వాళ్ళ గమ్యం ఏంటంటే ఈ జనాల దగ్గర డబ్బులు దోచుకొని వెళ్ళడం ఆఖరికి. అయితే మొదట్లో ఇలాంటి వాటిని ఎవరు నమ్మరు, జాయిన్ అవ్వరు కూడా. అంటే ఈజీగా మనీ ఇస్తున్నారంటే ఎవరు నమ్మరు, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. కానీ వాళ్ళు ఫాలో అయ్యే మెథడ్ వల్ల ఏంటంటే మొదట్లో జాయిన్ అవ్వని జనాలు కూడా తర్వాత అందులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఆ మెథడ్ ఏంటంటే fishing method, చేపలు పట్టే పద్ధతి. చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నీళ్ళలో వల వేసినప్పుడు ముందు కొన్ని చేపలే వస్తాయి. ఆ తర్వాత వాటిని చూసి మరికొన్ని చేపలు వస్తాయి, వాటిని చూసి మరికొన్ని చేపలు, ఇట్లా ఏంటిదంటే ఆఖరికి ఒకేసారి బల్క్గా చేపలు ఆ వలలోకి రావడం జరుగుతుంది. అప్పుడు ఈ చేపలు పట్టే వాళ్ళు ఆ వలని లాగడం జరుగుతుంది. ఇదే మెథడ్ని ఈ ఈజీ మనీ స్కీమ్స్ని ఎవరైతే రన్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ జనాలు అందులో జాయిన్ అవ్వడానికి జనాల మీద అప్లై చేస్తున్నారు. మొదట్లో కొంతమంది జాయిన్ అవ్వడం, వాళ్ళని చూసి తర్వాత మరికొంతమంది జాయిన్ అవ్వడం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇట్లాంటి వాటిల్లో అస్సలు జాయిన్ అవ్వకూడదు అని మొదట్లో కొంతమంది స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళు కూడా ఈ ముందు జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళకి డబ్బులు వచ్చే విధానము అది చూసి, అంటే ప్రూఫ్స్తో సహా చూడడం వల్ల ఏంటంటే వీళ్ళు కూడా అంత ఇలాంటి వాటిల్లో జాయిన్ అవ్వకూడదు అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిన వాళ్ళు కూడా వాళ్ళని చూసి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా అని అందులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మరి అంతే కదా, డబ్బులు ఎవరికైనా ఊరికే వస్తున్నాయంటే అది ఎలా వస్తున్నాయి, అది కరెక్ట్ వేనా రాంగ్ వేనా, ఇట్లాంటివి ఏమీ చూడకుండా ఎగేసుకుంటూ వెళ్ళిపోయి అందులో జాయిన్ అయిపోతారు. ఫైనల్గా జనాలు ఒకేసారి బల్క్ అందులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు వల లాగడం జరుగుతుంది. వల అంటే వాళ్ళు ఆ కంపెనీని క్లోజ్ చేసి వెళ్ళిపోవడము, ఎత్తేయడము ఇట్లాంటివి జరుగుతుంది. మొదట్లో జాయిన్ అయిన వాళ్ళేమో లాభాలతో, ఆ తర్వాత లాస్ట్లో జాయిన్ అయిన వాళ్ళేమో నష్టాలతో మిగులుతారు. ఇందులో లాభపడిన వాళ్ళు వందల్లో ఉంటే నష్టపోయిన వాళ్ళు మాత్రం వేలల్లో ఉంటారు. చివరికి నష్టపోయిన వాళ్ళు కూడా వాళ్ళు చేయడానికి ఏమీ ఉండదు అందులో. ఆ సైట్ కానీ ఆ యాప్ కానీ ఓపెన్ అవ్వదు. ఒకవేళ ఓపెన్ అయినా సరే అందులో మనీ విత్డ్రా అవ్వవు. కరెంట్లీ not available, మీకు ప్రస్తుతానికి అందుబాటులో లేవని ఇట్లాంటి ఏదో ఒకటి అందులో స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటుంది. వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి కూడా కుదరదు. వాళ్ళు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్లో వాళ్ళ పేర్లు కానీ, వాళ్ళ ఫేసెస్ కానీ, లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ చూస్తే అర్థమైపోద్ది వీళ్ళు మన కంట్రీ వాళ్ళు కాదు, అదర్ కంట్రీ అని. ఒకవేళ ఆ ఫోన్ నెంబర్స్ ఏమైనా ముందు మనం సేవ్ చేసుకున్నా ఆ తర్వాత వాటికి ఫోన్ చేసినప్పుడు కలవదు. ఎందుకంటే ఇట్లాంటి ఫ్రాడ్ చేద్దామనే ఉద్దేశంతోనే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ జాగ్రత్తలు కూడా వాళ్ళకు ఉంటాయి కదా. ఇక్కడ జరిగేదంటే ఈజీగా మనీ సంపాదించుకోండి అని మనకు చెప్పి మనల్ని మోసం చేసి మన ద్వారా వాళ్ళు ఈజీగా మనీ సంపాదించుకోవడం జరుగుతుంది.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇట్లాంటి వాటి మీద నా ఒపీనియన్ ఏంటంటే అది ఆన్లైన్ అయినా సరే ఆఫ్లైన్ అయినా సరే ఈజీగా మనీ సంపాదించే దాంట్లో ఇన్వెస్ట్ చేయడం అంటే వాటిని అడ్డు పెట్టుకొని ఫ్రాడ్ చేసే వాళ్ళు, అంటే మోసం చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది. మనం మారినంతకాలం ఇట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. కాకపోతే మళ్ళీ వచ్చినప్పుడు ఒక కొత్త కంపెనీ పేరుతో కొత్త రకం స్కీమ్తో వస్తారు అంతే.
ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.
మళ్ళీ జనాలు జాయిన్ అవుతారు, నష్టపోతారు. ఇట్లాంటివి ఇంతకుముందు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, మళ్ళీ జరుగుతాయి కూడా. దీనికి సొల్యూషన్ కేవలం మనం మన ఇంటెన్షన్ని మార్చుకోవాలి. ఎవరో వచ్చి ఏదో స్కీము పేరుతో ఈజీగా ఇన్వెస్ట్, అదే ఈజీగా మనీ సంపాదించుకోండి, ఇందులో ఇన్వెస్ట్ చేయండి అని ఎవరో చెప్తే అట్లాంటి వాటిని, అంటే ఎవరో డబ్బులు ఇవ్వడం ఏంటి నాకు ఫ్రీగా అందులో జాయిన్ అయితే అని మనకు మనం స్ట్రాంగ్గా ఉండాలి. అట్లాంటి వాటిలో జాయిన్ అవ్వకూడదని.
వేరే వాళ్ళకి మన ముందు ఎవరో జాయిన్ అయ్యి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి కదా అని ఏదో ఆశపడి అందులో వాళ్ళని చూసి ఆశపడి అందులో జాయిన్ అవ్వడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళ ఇంటెన్షన్ మాత్రం ఒకటే, అదేంటంటే ఒక కంపెనీ పేరుతో ఒక స్కీమ్తో జనాల దగ్గరికి వస్తారు. ఆ జనాల్ని ఆ fishing method వాడి జనాల్ని అందులో జాయిన్ చేసుకుంటారు. ఆఖరికి వాళ్ళు ఫైనల్గా వాళ్ళకి వచ్చిన కలెక్షన్ ఎంత, జనాలకి ఎంత పంచాము, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఈ మనీ కూడా పెద్ద మొత్తంలో ఉంటుంది, అంటే కోట్లలోనే ఉంటుంది. మనకు వచ్చిన కలెక్షన్ ఎంత, ఉదాహరణకు ఒక 10 కోట్లు కలెక్షన్ వచ్చింది, మనం జనాలకే పంచింది ఒక 6 కోట్లు, ఒక 4 కోట్లు ప్రాఫిట్లో ఉన్నాం. ఓకే, ఇక చాలు, ఇంతటితో దీన్ని క్లోజ్ చేద్దాం అని చెప్పేసి దాన్ని క్లోజ్ చేసేసి జనాల్ని మోసం చేసి వెళ్ళిపోతారు. ఈ విధంగా వాళ్ళ ఇంటెన్షన్ క్లియర్గా ఉంటుంది. ఏదైనా ఈజీగా మనీ సంపాదించుకునే ఇట్లాంటిది ఏదైనా investment వచ్చినప్పుడు అది జెన్యూనా కాదా అని, జెన్యూన్ కాదు, ఒకవేళ జెన్యూన్ కాకపోతే ముందు తెలిసిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి జెన్యూన్ కాదని తెలిసినా జాయిన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఎన్నో డబ్బులు పోయినాయి, పోతే పోతాయని అందులో జాయిన్ అవుతారు. పోతే పోతాయని జాయిన్ అవుతారు కాబట్టి పోతాయి.
నాకు అర్థం కాలేదు సార్.
ఇట్లాంటి కంపెనీలు వాడు ఎత్తేసి వెళ్ళిపోయినా సరే జనాలు ఎక్కువగా రియాక్ట్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళ మైండ్ ఎలా ఫిక్స్ అయిపోద్ది అంటే, ఇందులో హై రిస్క్ ఉంటుంది, ఒకవేళ వాడు ఎప్పుడు ఎగ్గొట్టేసి వెళ్ళిపోతాడో తెలియదు అని ముందు మెంటల్గా ప్రిపేర్ అయ్యి అందులో investment చేస్తారు. కాబట్టి వాడు ఎగ్గొట్టేసి వెళ్ళిపోయినా సరే వీళ్ళు అంతలా రియాక్ట్ అవ్వరు, ఏదో కొంచెం మోసం చేసి వెళ్ళిపోయాడు అని బాధపడతారు. సో దీనికి ఫైనల్గా ఏంటంటే మనం మారాలి. ఇట్లాంటి ఏదైనా ఆశ చూపించినప్పుడు అట్లాంటి డబ్బులు అవి మనవి కాదు కదా, మనం సంపాదించకుండా మనం ఏ పని చేయకుండానే వాడు ఫ్రీగా ఇస్తున్నాడు ఏదో స్కీమ్ పేరు చెప్పి అని అలాంటి జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుంది. సో ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి.